నిత్య పూజా విధానం వల్ల భగవంతుని అనుగ్రహం కలుగుతుందని బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు అన్నారు. సుల్తానగరం గోల్డ్ కన్వెన్షన్ హాల్లో పూజ్య గురువులు, ప్రవచనకర్త, శారదా జ్ఞానపుత్ర బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావుచే మంగళ, బుధవారాలు 2 రోజులు నిత్య పూజా విధానంపై ప్రవచన కార్యక్రమం హిందూ ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. మంగళవారం మొదటి రోజు అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం ఇలా సాగింది. భగవత్ అనుగ్రహం నిత్య పూజా విధానం వల్ల లభిస్తుందన్నారు. నిత్య పూజలో మొట్టమొదటిది రక్షణ, రెండవది కృతజ్ఞత ఇమిడి ఉన్నాయన్నారు. నేను నేను అన్న ఈ శరీరంలో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, మేధ ఉన్నాయన్నారు. భగవంతుడు నిర్ణయం చేస్తే అదే ఆఖరిసారి, ఆఖరి ఆయవవుతుంది అన్నారు. భగవంతుడి అనుగ్రహం లేకపోతే ఎంత సౌఖ్యంతో ఉన్నా మనం కష్టాల్లోకి వెళ్ళిపోవచ్చు అన్నారు. భక్తుడికి వచ్చిన కష్టం నుంచి తనను తాను తప్పించుకోవడానికి పూజా విధానం ఉపయుక్తమవుతుంది అన్నారు. నిత్య పూజ చేయడం వల్ల కోరిన కోరికలు, భగవంతుని అనుగ్రహం సిద్ధిస్తుందన్నారు. మానవ జన్మను సార్థకం, చరితార్థం చేసుకునేందుకు వీలుగా ఏర్పాటు చేయబడిన కైంకర్యాలను సమర్పించే, పాటించే విధానం నిత్య నైమిత్తిక కర్మయే నిత్య పూజ. తాను పొందుతున్న వైభవం పరమాత్మ దయతో లభించింది అన్న స్పృహను కలిగి ఉండటమే నిత్య పూజ. ఆరాధనా భావంతో, వినయ విధేయతలతో, కృతజ్ఞతా భావంతో చేసే దైవ దర్శన, నామస్మరణ, పూజాదికాలు మానవ జన్మకు సార్థకత చేకూర్చే ఆభరణలు. 2 రోజుల పాటు సాగే ఈ ప్రవచన కార్యక్రమాలకు వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చాగంటి రాకతో మచిలీపట్నంలో ఒక ఆధ్యాత్మిక భావన వెల్లివిరిసింది. తొలుత హిందూ ఐక్యవేదిక ప్రతినిధులు రామాంజనేయులు, మద్దుల గిరీష్, మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు చాగంటి కోటేశ్వరరావును దుస్సలువాలతో స్వాగతించారు. సంప్రదాయ దుస్తులతో బాలికలు, కూచిపూడి కళాకారులతో పాటు పూర్ణకుంభంతో వేదపండితులు వేద ప్రవచనం చేస్తూ ఘనంగా స్వాగతించారు. నగర కార్పొరేషన్ కమిషనర్ బాపిరాజు, టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ కోటేశ్వరరావును వేదికపైకి ఆహ్వానించారు. సాహితీవేత్త కేతవరపు శివకుమార్ కోటేశ్వరరావును సభావేదికపైకి ఆహ్వానించి పూలదండలతో సత్కరించారు.
రోమచర్యము శల్యంబులద్రులు మానస అమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మ సమితి హృదయం హాస్యపంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యై స్వయం జ్యోతి అయ్యొప్పు ఆజ్యమగుచు అంటారు. పరమశివుని యొక్క నడక తాళం.
విష్ణు సహస్రనామ అయ్యాడు. విజయవాడ ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గమ్మ అన్న పేరుతో ప్రకటనమైంది. ఒక్కొక్క చోట ఒక్క రూపం పొందింది. అంతటా నిండిపోయిన భగవంతుడు ఒక రూపాన్ని పొంది ఒక దేవాలయంలో తాను అట్లా నిలబడడమో, కూర్చోవడమో, దర్శనమివ్వడమో ఎందుకు అసలు అంటే, అసలు దేవాలయం అన్నది లేకపోతే మన మొరలు ఎవరితో చెప్పుకుంటాం? లోకంలో మీరు ఎవరితోనైనా కష్టం చెప్పుకునే ప్రయత్నం చేశారనుకోండి, వాళ్ళు 2 నిమిషాలు 3 నిమిషాలు విన్న తర్వాత సూర్యుడు చంద్రుడు అని. సూర్యుని యొక్క గమనంలో చంద్రుడి యొక్క గమనంలో కాలం కదులుతూ ఉంటుంది. సూర్యోదయ సూర్యాస్తమయాలలో, చంద్రోదయ చంద్రాస్తమయాలలో కాలం నడిచి వెళ్ళిపోతుంది. అటువంటి కాలం ఆయనకు ఆభరణము అని చెప్పడానికి విష్ణువు యొక్క 2 నేత్రములు సూర్యచంద్రులు అని పీఠికలో వర్ణిస్తారు. లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారి గురించి చెప్తూ తాటంక యుగళీభూత తపనోడుపమండల అంటారు. సూర్యచంద్రులు ఇద్దరూ కూడా పరదేవత చెవులకు ఆభరణములు అని. అంటే కాలమునందు సమస్త జీవులు పుడతాయి, కాలమునందు పెరుగుతాయి, కాలమునందే లయమైపోతాయి. ఈ కాలము పరమ బలవత్తరమైనటువంటి స్వరూపం. కాలాన్ని ఆపడం ఎవరికీ సాధ్యం కాదు. నడిచి వెళ్ళిపోయే కాలాన్ని ఎవరు సద్వినియోగం చేసుకున్నాడో వాడే ఉత్తర జన్మలలో ఇంకా ఉత్తమమైన జన్మనైనా పొందుతాడు. భగవంతుని యొక్క అనుగ్రహం ఉండి చేసిన కర్మలు ఏ విధమైన ఫలితాన్ని అపేక్షించకుండా చేయబడినవైనప్పుడు, కేవలం ధర్మాచరణ మాత్రమే చేసినప్పుడు భగవద్ అనుగ్రహంగా జ్ఞానము సిద్ధిస్తే జ్ఞానాద్దేవత కైవల్యం అని మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటాడు. కాలము అంత గొప్పది. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటాడు వేదవ్యాసుడు దేవీ భాగవతంలో. భగవంతుడు కాలస్వరూపంగా ఉండి కాలంలో ఇవాళ నేను కోటేశ్వరరావు అన్న పేరుతో ఈ శరీరంలో ఉన్నాను.